పగపట్టేవాడు దేవునికి అసహ్యం అంట. కొంతమందికి అన్కంట్రోలబుల్ యాంగర్ అంటే కొంతమందికి కోపం అదుపులో ఉండదంట అండి. కొంతమందికి కోపం ఆ థ్రెషోల్డ్ పాయింట్ దాటారనుకో, చెయ్యి ఆగదంట, కాలు ఆగదంట, నోరు ఆగదంట, ఇంకంతే, దబా దిబా దబా దిబా అని వెళ్ళిపోతారు. దెయ్యం పట్టింది వీడికి అన్నట్టు ఉంటుందంట. ఎప్పుడైనా మిమ్మల్ని చూసి ఎవరన్నా అట్లా అన్నారా? అది దేవుడికి అసహ్యమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మంది కోపములు ఉద్రేకములతో చేసే పాపములు బట్టి వారి జీవితంలో ఎంతో నష్టపోతున్నారు, ఎంతో నష్టపోతున్నారు. కోపం అనేది ఒక మనిషిని చాలా తనలో ఉన్న శక్తి అంతా బయటకు వచ్చేలాగా చేస్తుంది. తన టెంపరేచర్ అధికమవుతుంది కాబట్టి తన బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది. అది చాలాసార్లు ఆ మనిషికి కీడు, ఆపోనెంట్కి కీడును ఉద్దేశిస్తూ ఆ మనిషిని నాశనం చేయాలని చూస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఇంకోటి గురించి నువ్వు నాశనాన్ని కోరుతున్నావా, నువ్వంటే నాకు అసహ్యం. ఇంకోటి నువ్వు కీడు చేస్తున్నావా, నువ్వంటే నాకు అసహ్యం. ప్రేమించమని నీకు ఆజ్ఞ ఇచ్చాను, నాశనం చేస్తానికి కాదు. అట్లా చేసేవాడు అపవాది సంబంధి, అపవాది సొత్తు అవుతాడు కానీ నా సొత్తు కాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాడు, కోపం అనేది దేవునికి అసహ్యమైనది. కోపిష్టి దేవుని ద్వారా వాడబడటానికి అవకాశం లేదు.